Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? అదే మెంతికూర పప్పు. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మెంతికూర పప్పు మనమైతే కుక్కర్లో ఈ విధంగా తాలింపు పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలకు నాలుగు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఒకసారి వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగినప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలను అయితే ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు, ఒక్కసారి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. టమాటాలు కలిపిన తర్వాత ఫ్రెష్గా ఉండి కట్ చేసుకున్న మెంతికూరను అయితే వేసుకోవాలి. మెంతికూరను అయితే వేసాం కదా, ఇప్పుడైతే హై ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెంతికూర కూడా బాగా ఉడుకుతుంది. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత వాటికి కాసేపు ఒక పది నిమిషాల పాటు పక్కనే నానబెట్టిన కందిపప్పును కూడా వేసుకోవాలి. ఇంకా కందిపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని దాంట్లో తగినంత పసుపు, ఇంకా దాంతోపాటు ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. మనమైతే ఇవి తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే సరిపోకపోతే వాటర్ వేసిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదా, ఒక్కసారిగా పప్పుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పప్పును కూడా టూ మినిట్స్ పాటు ఇలా దోరగా వేపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ అంత సైజ్ చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వాటర్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు సరిపోయినంత వాటర్ అయితే వేసుకొని సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ని అయితే మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు విజిల్లు వచ్చేదాకా స్టవ్ మీద హై ఫ్లేమ్లో ఉంచాలి. చూసారు కదా, ఆరు విజిల్ తర్వాత మూత తీస్తే ఈ విధంగా ఉంటుంది. తర్వాత దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం కుక్కర్ తీసిన పప్పునైతే ఒక బౌల్లోకి ఈ విధంగా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. దాని తర్వాత పక్కనే ఒక కడాయి పెట్టుకొని తాలింపు కోసం అందులో ఆయిల్ వేసుకొని అందులో పోపులు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి టూ మినిట్స్ పాటు వేగిన తర్వాత దాంట్లో కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని మనమైతే హై ఫ్లేమ్లో ఉడికిస్తున్న పప్పులో వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే మెంతికూర పప్పు రెడీ.